ఒక ఊరిలో రామయ్య, భుజంగరావు అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. ఇద్దరూ చిన్నప్పటి నుంచి ఆ ఊరి పాఠశాలలోనే చదువుకున్నారు. యుక్త వయస్కులైన పెళ్లిళ్ళయి వేరువేరు వ్యాపారాల్లో స్థిరపడి డబ్బు బాగా సంపాదిస్తున్నారు. వారి స్నేహాన్ని మాత్రం ఎటువంటి మనస్పర్ధలు లేకుండా ఇప్పటి మంచి స్నేహితులుగా ఉన్నారు. అయితే ఇద్దరి మనస్తత్వంలో చాలా తేడా ఉంది. రామయ్య డబ్బు సంపాదించిన బాగా పొదుపరి. అయితే రామయ్య తన సొంత విషయాల్లోనే పొదుపుగా ఉంటూ అవసరంతో ఉన్నవారిని ఆడుకోవటంలో ఖర్చు పెట్టేవాడు, సంతృప్తిగా ఉండేవాడు. అయితే భుజంగరావు మాత్రం తాను సంపాదించిన దానికన్నా దుబారా ఖర్చులు ఎక్కువ చేసేవాడు. అందువల్ల డబ్బు సరిపోక తరచుగా అప్పులు చేస్తుండేవాడు. ఇద్దరు మిత్రులు సాయంకాలం కాగానే ఆ ఊరి గుడి బయట కూర్చుని తమ వ్యాపారాల గురించి చర్చించుకునేవారు.
అరే రామయ్య, నిన్ను చూస్తుంటే చాలా బాధ కలుగుతుందిరా. కష్టపడి వ్యాపారం చేస్తూ బాగానే సంపాదిస్తున్నావు, కానీ 5 పైసలు ఖర్చు పెట్టవు. ఎప్పుడు పొదుపు పొదుపు అంటావు. నీకు ఆనందాన్ని ఇవ్వలేని ఆ డబ్బు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటేరా. ఒరే రామయ్య, ఒకటి చెప్తా విను, మనిషి జీవితం క్షణభంగురంరా. ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. ఉన్న ఈ 4 రోజులు డబ్బంతా ఖర్చు పెట్టి జీవితంలో ఉన్న ఆనందాన్ని అనుభవించాలిరా. లేకపోతే ఇంకెందుకురా డబ్బు? ఉన్నదంతా కట్టుకుపోతావా? నన్ను చూడు, జీవితాన్ని ఎలా ఆస్వాదిస్తున్నానో. ప్రతిరోజు విందులు విలాసాలు, ఆహా నాది ఎంత గొప్ప జీవితంరా. ఇకనైనా మారి నాలాగా ఖుషి చేయరా, డబ్బుతో విందులు విలాసాలు చేయరా. అరే భుజంగం, అసలు నీకు నీ సంతోషం కంటే నా గురించిన వ్యధ ఎక్కువ ఉన్నట్టుగా ఉంది. మనిషి విందులు విలాసాలు చేస్తేనే ఆనందం రాదురా. సాటివారికి సమయానికి సహాయపడినా ఆనందం కలుగుతుందిరా. ఆ ఆనందం నువ్వు చెప్పే ఆనందం కన్నా చాలా గొప్పది. అలాగే పొదుపు విలువ నీకు ఇప్పుడు తెలియదురా. అది తెలిసేసరికి నీ దగ్గర పైసా ఉండదు. ఇప్పటికే నీ విందులు విలాసాలకు ఎన్నో అప్పులు చేశావు. ఇకనైనా నువ్వు కూడా నీ ఖర్చులు తగ్గించుకొని సాటివారికి సహాయపడుతూ మిగిలింది పొదుపు చేయరా. అలా చేస్తే కొంతకాలానికైనా నీ అప్పులు తగ్గి నిల్వలు పెరుగుతాయి.
అలా రామయ్య చెప్పిన దానికి భుజంగరావు ఒప్పుకోలేదు. నేను కూడా నీకంటే గొప్ప పరోపకారినే. నా అప్పులన్నీ పరోపకారానికే చేస్తాను. పరోపకారం చేసేటప్పుడు నాకు ఒళ్ళు తెలియదు. ఎంతంటే అంత ఖర్చు పెడతాను. అందుకే నాకు అప్పులైనాయి అని రామయ్య మాటలను తోసిపుచ్చాడు.
ఒరే భుజంగం, నువ్వు నన్ను మాట్లాడకుండా చేయడానికో నీ తప్పు కప్పించుకోవడానికో అలా అన్నంత మాత్రాన నీ అప్పులు సమసిపోవురా. ఒరేయ్, నీ మంచిగా చెప్తున్నా, ఇప్పటికైనా నువ్వు దుబారా మనిషి అని ఒప్పుకో. లేకపోతే నీ ఖర్చులను ఒక పద్దుగా రాయి. పరోపకారినంటూ డాంబికాలు పలికితే ఏదో ఒకరోజు నీకు మాయని మచ్చ రాగలదురా.
రామయ్య మాటలను భుజంగరావు అసలు లెక్క చేయలేదు. నీ పద్ధతి నీది, నా పద్ధతి నాది, ఇక దాని గురించి వాదనలు అనవసరం అంటూ అక్కడి నుంచి లేచిపోయాడు. మిత్రుడి సంగతి తెలిసిన రామయ్య ఏదో ఒకరోజు నిజం తెలుసుకుంటాడని తాను ఇంటికి వెళ్లిపోయాడు. ఇది జరిగిన కొద్ది రోజులకు రామయ్య ఊరికి 100 క్రోసుల దూరంలో ఉన్న కొండలపాడు ప్రాంతంలో పెద్ద తుఫాను వచ్చి ఇళ్లన్నీ కూలిపోయి కొంత ప్రాణ నష్టం కూడా జరిగింది. ప్రజలందరూ పొట్టచేత పట్టుకుని వలసలు పోతున్నారు. అదే ప్రాంతంలో భుజంగరావు బంధువులు చాలా మంది ఉన్నారు.
ఓడలు బళ్ళు అవుతాయి, బళ్ళు ఓడలు అవుతాయంటే ఇదేనేమో. దేవుడికి కొంచెం కూడా కనికరం లేదు. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి దిక్కుమొక్కు లేక మీ ఊరు అడుక్కోవడానికి వచ్చిన నన్ను చేరదీసి పనిలో పెట్టుకున్న కడుపునిండా అన్నం పెట్టి ఇన్నాళ్ళు నన్ను మీ ఇంట్లో ఒకటిగా చూసుకున్నారమ్మా మీ అమ్మా నాన్న. ఉన్నట్టుండి వచ్చిన ఆ మాయదారి తుఫాను అమ్మా నాన్ను నీకు దూరం చేసింది. మన ప్రాంతాన్నంతా చిందరవందర చేసింది. ఆస్తి నష్టం, ప్రాణ నష్టం ఎంతో సంభవించింది. తలుచుకుంటేనే దుఃఖమాగటం లేదు. ఆ అనసూయ అదేనమ్మా, ఆ కనిపించే ఊర్లోనే మీ దూర బంధువు భుజంగరావు గారు ఉన్నారు. ఈ ఊర్లో ఆయన గొప్ప ధనవంతుడు. నిన్ను తప్పక చేరదీస్తాడు. నిన్ను ఆయన దగ్గర చేరిస్తే ఇన్నాళ్ళు మీ ఉప్పు తిన్నందుకు నా బాధ్యత కొంతైనా తీరుతుంది తల్లి.
బాబాయ్, నీదెంత మంచి మనసు. అవసరం తీరిన తర్వాత అవతలి వాళ్లను పట్టించుకొని మనుషులున్న ఈ సమాజంలో మా ఇంట్లో పనిచేసిన ఒక్క కారణం చేత ప్రకృతి బీభత్సానికి తల్లిదండ్రులు కోల్పోయిన నాకు ధైర్యం చెప్పి బతుకు మీద ఆశ కల్పిస్తూ మా బంధువుల ఇంటికి చేరుస్తున్నందుకు నీకు జీవితాంతం రుణపడి ఉంటాను. కానీ బాబాయ్, దూరపు బంధువైన భుజంగరావు గారు ముక్కు మొహం తెలియని నన్ను చేరదీస్తాడంటావా?
భుజంగరావు గారు నీకు తప్పక ఆశ్రయం కల్పిస్తాడనే నమ్మకం నాకుంది తల్లి. మరేం అధైర్యపడకు. ఈ సమాజంలో అందరూ చెడ్డవాళ్లేం కాదు. లోకం దృష్టికి రాని మంచివాళ్లు కూడా చాలా మంది ఉన్నారు తల్లి. ఆ అనసూయ, నువ్విక్కడే ఉండు. ఆ చెట్టు దగ్గర ఎవరు ఉన్నారు. నేను వెళ్ళి భుజంగరావు గారు ఇల్లు ఎక్కడో తెలుసుకుని వస్తా.
అలా అనసూయను అక్కడే ఉండమని ఊరి బయట చెట్టు కింద ఉన్న వ్యక్తి వద్దకు వెళ్లి తాము భుజంగరావు గారి బంధువులమని, చాలా దూరం నుండి వచ్చామని, ఆయన ఇల్లు ఎక్కడో చెప్పమని అడిగాడు.
ఓ, మీరు భుజంగరావు గారి తాలూకా? ఆయన ఊళ్ళో లేనట్టుందిగా. అరే అంకన్నా, పల్లబోతు భుజంగరావు గారు ఊళ్ళోనే ఉండారా? లేడు కదూ? ఆ లేడండి. ఆయన 2 రోజుల కిందనే వాళ్ళ ఇంట్లో వాళ్ళందరితో కలిసి ఏదో పని మీద ఊరికి పోయినట్టుంది. మరి ఇప్పుడు ఎట్టా? మీరు చాలా దూరం నుంచి వచ్చారా? ఒక పని చేయండి, ఆయన స్నేహితుడు రామయ్య గారు అని ఊళ్ళోనే ఉంటాడు. ఇట్టా సక్కంగా పోయి ఎడం చేతి గొంతులోకి పోయారంటే ఆ కుడివైపు మూడో ఇల్లు రామయ్య గారిదే. పొండి పోయి ఇట్టా భుజంగరావు గారి దూరపు బంధువు అని చుట్టాలు అని చెప్పండి. రామయ్య గారు చాలా మంచోడు, మీకు మంచి జరుగుద్దిలేండి, వెళ్ళండి.
అలా చెప్పినందుకు ఆ వ్యక్తికి ధన్యవాదాలు తెలిపి కామేశం అనసూయతో కలిసి ఊళ్ళోకి నడుచుకుంటూ వెళ్లి రామయ్యను కలిసి, ఈ అమ్మాయి భుజంగరావు దూరపు బంధువని, తుఫాను వచ్చి తల్లిదండ్రులు చనిపోయి ఆస్తులు మొత్తం సర్వనాశనం అయ్యాయని, తాను వాళ్ళింట్లో పనివాడినని, ఈ పిల్లకు ఆశ్రయం కల్పించమని భుజంగరావు వద్దకు తీసుకువచ్చానని, ఇప్పుడతను ఊళ్ళో లేడని చెప్పాడు.
అయ్యో అలాగా, భలే పనైందే. సమయానికి భుజంగరావు కూడా లేడు కదా, మొన్ననే కుటుంబంతోని తీర్థయాత్రలకు వెళ్ళాడు. అయ్యో తల్లి, నీకెంత కష్టం వచ్చిందమ్మా. మనిషి చెట్టులను పుట్టలను నరికి ప్రకృతిని సర్వనాశనం చేసి తన ప్రాణం మీదకు తెచ్చుకుంటున్నాడు. అందుకే ఈ ప్రకృతి విలయతాండవం. అమ్మా అనసూయ, కష్టం ఎవరికి వచ్చినా కష్టమే. నీ బాధ నేను అర్థం చేసుకోగలను. నేను భుజంగరావు స్నేహితులను. నీకు భుజంగరావు ఎంతో నేను కూడా అంతే అనుకో. నువ్వు భుజంగరావు బంధువు అంటే నాకు కూడా బంధువే. నీకు అభ్యంతరం లేకపోతే ఈ రోజు నుంచి నువ్వు ఇక్కడే ఉండొచ్చు. ఏమండి, నేను అనసూయను నా దగ్గర ఉంచుకుంటాను. భుజంగరావు రాగానే తనకు అప్పగిస్తాను. మీకేం భయం లేదు.
రామయ్య అలా చెప్పేసరికి కామేశం ఆనందంగా అనసూయను రామయ్య ఇంట ఉంచడానికి ఒప్పుకున్నాడు.
చూడమ్మా అనసూయ, మీ ఇంట్లో పనివాడినైన నేను చిన్నప్పటి నుంచి నిన్ను నా చేతుల్లో పెంచాను. నా బిడ్డను వదిలిపోతున్నంత బాధగా ఉంది. కానీ తప్పదు తల్లి, నిన్ను నా ఇంట ఉంచుకుందామనుకున్నాను. కానీ ఇప్పుడు నాకు నిల్వ నీడ కూడా లేదు. బంగారు పళ్ళెంలో అన్నం తిన్న నీకు ఇంత కష్టం రావడం బాధాకరమైనప్పటికీ తట్టుకోవాలమ్మా. జీవితం అంటే ఎప్పుడూ సుఖాలే కాదు, అనుకోని కష్టాలు ఎదురవుతాయి. వాటిని మనోధైర్యంతో ఎదుర్కోవాలి తల్లి. అమ్మా అనసూయ, ఇది నీ కొత్త ఇల్లు. ఇందులో మనుషులు కొత్త వాళ్ళు. నీ ఇంట్లో ఉన్నట్టు ఇక్కడ ఉండదు. అందుకని వాళ్ళు పెట్టింది తినమ్మా, ఇచ్చింది కట్టుకో. కష్టాలు ఎన్నడూ శాశ్వతంగా ఉండవమ్మా. అందుకని ఎప్పుడూ బాధపడకు, వెనుతిరగా మాకు. నువ్వు ధైర్యంగా నిలబడితే నీ కష్టాలు పారిపోయి నీకు మంచి జరుగుతుంది తల్లి. మరి నేను వెళుతున్నానమ్మా, అప్పుడప్పుడు వచ్చిపోతుంటాలే.
కామేశం సంతోషంగా అనసూయను కామేశం ఇంట్లో విడిచి వెళ్లాడు. ఇది జరిగిన కొన్నాళ్లకు భుజంగరావు తీర్థయాత్రలు ముగించుకుని తిరిగి వచ్చాడు. వెంటనే రామయ్య వెళ్లి, మీ దూరపు బంధువు కష్టాలు ఉంది, నీ పంచకు వచ్చింది, నువ్వు లేకపోవటంతో ఈ కొద్ది రోజులు నా దగ్గర ఉంచానని, ఇప్పుడు అనసూయను నీ వద్దకు తీసుకువస్తానని చెప్పాడు.
అరే రామయ్య, నేను తీర్థయాత్రల్లో దాన ధర్మాల పేరిట బోలె డబ్బు ఖర్చు పెట్టానురా. ఉన్నదంతా దానికి అయిపోయింది. ఇప్పుడు నా వద్ద డబ్బు లేదురా. అందుకని ఈ సమయంలో మరో మనిషిని పోషించడం నా వల్ల కాదు. ఏదో అబ్బాయి అంటే ఏమో గాని అమ్మాయిని పోషించడం అంటే మాటలు కాదురా. తనకు నగలు కొనాలి, పట్టు బట్టలు కొనాలి, పెళ్లి కొడుకుని కొనాలి, ఇంకా మంచి చెడులు చూడాలి. అరే రామయ్య, నువ్వు కాబట్టి సరే అన్నావు, కానీ నేనే గనక ఆ రోజు ఉంటే ఏం జరిగేది తెలుసా? అసలు ఒప్పుకోపోయేవాణ్ణి. ఏదో ఒకటి చెప్పి ఆ అనసూయని తీసుకొచ్చిన వ్యక్తితో తిరిగి పంపించేవాణ్ణి. నువ్వేమో పెద్ద పోషించే వ్యక్తిలాగా అనాలోచితంగా ఆలోచించి నా మీద పెద్ద బరువులు వేశావు. ఇప్పుడేం చేయాలని అర్థం కావట్లేదు.
అలా బాధపడుతున్న స్నేహితుడను చూసి రామయ్య చలించిపోయాడు. వెంటనే అతడిని ఓదార్చి, దేవుడి దయవల్ల నా ఆర్థిక పరిస్థితి మెరుగ్గానే ఉందని, నీకు అభ్యంతరం లేకపోతే అనసూయని మా ఇంట్లోనే ఉంటుంది, అమ్మాయి బరువు బాధ్యతలు నేనే చూసుకుంటానని చెప్పాడు.
ఒరే రామయ్య, అంత పని మాత్రం చేయమాకు. ఎందుకంటే నువ్వు నా బంధువుని పోషిస్తే నాకు చెడ్డ పేరు వస్తుందిరా. ఊళ్ళో అందరూ ఏమనుకుంటారు? భుజంగరావు నీచుడు, కనీసం కష్టాల్లో ఉన్న బంధువులు కూడా పట్టించుకోలేదు. ఆ సమయంలో ఆయన స్నేహితుడే రామయ్య చారదీసి దగ్గర ఉంచుకున్నాడు అనుకురారా? అందుకని ఆ అమ్మాయిని వెంటనే వెళ్ళగొట్టు. లేదంటావా, ఒకవేళ నీకు డబ్బులు బాగా ఎక్కువైతే పోషించు, కానీ అందరికీ మాత్రం నా బంధువు అని చెప్ప మాకు, నీ బంధువనే చెప్పు. ఎందుకురా నాకు లేనిపోనిది?
తుఫాను వచ్చి తల్లిదండ్రులను కోల్పోయి, ఆస్తులను కోల్పోయి, దిక్కులేక ఆదుకుంటాడని ఆశతో బంధువైన భుజంగరావు పంచకు వచ్చిన నిస్సహాయరాలిపైన కొంచెం కూడా కనికరం లేకుండా అలా మాట్లాడేసరికి స్నేహితుడిపై కోపం వచ్చింది. అయితే భుజంగరావు బుద్ధి తెలిసి, రామయ్య సరే అలాగే, నువ్వు చెప్పినట్టే అందరికీ చెబుతానని, అనసూయను నేను పోషిస్తాలే అని చెప్పి వెళ్లిపోయాడు. అలా ఒక 8 నెలలు గడిచాయి.
అమ్మా అనసూయ, మనం కొండలపాడు ప్రాంతంలో కొత్త వ్యాపారం మొదలు పెడుతున్నాం తల్లి. ఓ 5 ఏళ్ల పాటు నేను దగ్గరుండి అన్ని పనులు చూసుకోవాలి. రోజు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి వెళ్ళాలంటే సాధ్యమయ్యే పని కాదు. అందుకని మనం అందరం 5 ఏళ్ల పాటు కొండలపాడు ప్రాంతంలోనే ఉండాల్సి వస్తుందమ్మా. నేను అక్కడ మనం ఉండటానికి అన్ని ఏర్పాట్లు చేశాను. 2 రోజుల్లో ప్రయాణం ఉంది. నీ బట్టలన్నీ సిద్ధం చేసుకో తల్లి. ఏమేవ్, ఇంట్లో అన్ని సర్దావా?
కొండలపాడుకు వెళ్తున్నామా? వామ్మో బాబాయ్, నాకు ఆ పేరు చెబితేనే వణుకు పుడుతుంది. ఆ ప్రాంతం మా అమ్మను నాన్నను పొట్టన పెట్టుకుంది. నా వాళ్ళందర్నీ దూరం చేసింది. ఇప్పటికీ నేను ఇంకా ఈ తుఫానుని మర్చిపోలేకపోతున్నా. నేను ఆ ప్రాంతానికి రాలేను బాబాయ్, నన్నిలా బతకనీయి బాబాయ్. అనసూయ కొండలపాడు అంటేనే అలా వణికిపోతుంది. తన తల్లిదండ్రులను పొట్టన పెట్టుకున్న ప్రాంతానికి చస్తే రానన్నది. ఒక పక్క తనకు వ్యాపారం ముఖ్యం, ఇంకో పక్క అనసూయ రానంటుంది. రామయ్యకు ఏమి చేయాలో తోచక ఆ సాయంత్రం గుడి దగ్గర తన స్నేహితుడు భుజంగరావుకి ఈ విషయం చెప్పాడు.
అరే రామయ్య, నీ బాధ నేను అర్థం చేసుకోగలను. అనసూయ మీతో పాటు రానని మొండికేస్తుంది. తన భయం తనకుంటుంది. ఆ తుఫాన్ తాకిల్లో తన కుటుంబాన్ని మొత్తం పోగొట్టుకుంది కదా, అందువల్ల తన భయం తనకుంటుంది. ఇప్పుడు తన కోసం నువ్వు పోకుండా ఉండలేవు కదా. నీ వ్యాపారం నీది, నేనేమో ఏమైనా సహాయం చేద్దామంటే ఇప్పటికే నీ ఖర్చులు పెరిగి అప్పుల బాధల్లో ఉన్నాను. సరే, ఒక పని చేయరా, నువ్వు నిలవల్లో ఉన్నావు, నేను అప్పుల్లో ఉన్నాను. కాబట్టి నువ్వు నా అప్పులను తీర్చావంటే జీవితాంతం అనసూయ బాధ్యతలు నేను సేకరిస్తానురా.
రామయ్య దానికి సరేనన్నాడు. నువ్వు కోరినట్లే నీ అప్పులన్నీ తీరుస్తాను. అనసూయ పోషణలో ఇంకా మధ్య మధ్యలో నేను వచ్చి ఏమైనా డబ్బు కావాలంటే కూడా నేను నీకు సహాయం చేస్తానని చెప్పి అనసూయను భుజంగరావుకి అప్పగించింది. సకుటుంబంగా కొండలపాడుకి వెళ్లిపోయాడు. ఆ తర్వాత నెలకోసారి అనసూయను చూడటానికి వచ్చి వెళుతుండేవాడు. అయితే తన వద్ద ఉన్నప్పటికంటే అనసూయ భుజంగరావు ఇంట్లోనే సంతోషంగా ఉన్నదని గ్రహించి సంబరపడుతుండేవాడు. అయితే తనను పరాయి మనిషిగాను భుజంగరావుని స్వంత మనిషిగాను చూడటం రామయ్యకు ఎంతో బాధగా అనిపించేది. అందువల్ల ఆ తర్వాత అనసూయని చూడటానికి రావడం క్రమక్రమంగా మానివేశాడు. డబ్బు సహాయం మాత్రమే చేసేవాడు.
ప్రియమిత్రుడు రామయ్యకు భుజంగరావు రాయనది. ఇక్కడంతా కుశలం, నువ్వు కూడా కుశలమేనని తలుస్తాను. ముఖ్యంగా రాయనది, అరే రామయ్య, అనసూయకి బట్టలు కొనాలి, నగలు చేయించాలి, వెంటనే డబ్బు పంపు. వచ్చే నెల నుండి ఇంకొంచెం డబ్బు ఎక్కువ పంపించురా. అవునరా రామయ్య, ఎందుకురా నువ్వు ఈ మధ్య పూర్తిగా మన ఊరు రావటమే మానేశావు? ఎందుకో తెలియదు, నువ్వు డబ్బు పంపిస్తున్నా నువ్వు కనపడకపోయేసరికి నిన్ను చూడాలని ఉందిరా. అప్పుడప్పుడు వస్తూ ఉండు. ఇట్లు నీ స్నేహితుడు భుజంగరావు.
అలా భుజంగరావు రాసే ఉత్తరాలకు ఏదో పని ఒత్తిడిలో ఉన్నానని తిరిగి సమాధానం రాసేవాడు. ఇదిలా ఉండగా ఒకరోజు రామయ్య వద్దకు ఒక యువకుడు వచ్చాడు.
నమస్కారం అండి, నా పేరు మల్లికార్జున. నాది కూడా ఈ కొండల పాడు ప్రాంతమే. ఒకప్పుడు మేము బాగా బతికిన వాళ్ళం. మా నాన్నగారు పట్నంలో వ్యవసాయానికి సంబంధించిన చదువు చదివించి వ్యవసాయంలో ఎంతో రాణించాలనుకున్నాడు. అయితే నా చదువు పూర్తయి ఇంటికి వచ్చే సమయానికి ఈ ప్రాంతంలో భయంకరమైన తుఫాను వచ్చి అందులో నా తల్లిదండ్రులు పోగొట్టుకున్నాను, నా ఆస్తిని పోగొట్టుకున్నాను, నా వాళ్ళందరినీ పోగొట్టుకున్నాను. అయ్యా, నాకు వ్యవసాయం ఎలా చేయాలో తెలుసు, ఎలా రెండింతల పంట పండించాలో చదువుకున్నాను. అయితే పెట్టుబడికి డబ్బులు లేక ఇన్నాళ్లు దిక్కుతోచని స్థితిలో ఉన్నాను. ఇన్నాళ్లకు మీలాంటి గొప్ప వ్యక్తి ఈ ప్రాంతంలో వ్యాపారం పెడుతున్నాడని తెలిసింది. తమరిని అడిగితే కాదనరని పెట్టుబడికి డబ్బు సహాయం కోసం వచ్చాను.
ఆ యువకుడు విషాదగాథ విన్న రామయ్యకు ఎంతో బాధ కలిగింది. పాపం అనసూయ కూడా ఇదే తుఫానులో తల్లిదండ్రులను పోగొట్టుకుంది. ఎలాగైనా ఆ యువకుడికి సహాయం చేయాలనుకున్నాడు. ఒకసారి ఆ యువకుడి మొహం వైపు తేరిపార చూశాడు. మంచి అందగాడు, ఇంకా పెళ్లి కాలేదు. కాని బుగ్గపైన శనగ గింజంత మచ్చ ఉంది. రామయ్య ఇలా ఆలోచిస్తున్నంతలో ఆ యువకుడు అక్కడ నుండి లేచి గబగబా వెళ్లిపోయాడు. అది చూసి రామయ్య చాలా ఆశ్చర్యపోయాడు. డబ్బు సహాయం కోసం వచ్చాడు, ఇద్దామనుకునేంతలోనే హఠాత్తుగా లేచి వెళ్లిపోయాడు. ఎందుకు వెళ్లిపోయాడు అని ఆలోచించసాగాడు.